Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలలో చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చినా. ఇక మరి ఎట్లా ఏం సంగతో ఒకసారి చూద్దాం. ఇక యుద్ధం ఆపాలని నాకు ఎవరు చెప్పలేదని చెప్పి మరి ప్రధానమంత్రి మోదీ గారు నిన్న లోక్సభలో మరి గట్టిగానే మాట్లాడారు. ఇక అమెరికా అధ్యక్షుడట ఫోన్ చేసి ఏది ఏమైనా సరే మొత్తం మీద మరి పాకిస్తాన్ చాలా భారీ దాడికి కుట్ర పన్నుతున్నది, మరి భారీ భారీ ఆయుధాలు కూడా సమకూర్చుకున్నది, భారత్పై గట్టిగానే యుద్ధం చేస్తున్నది, మరి మీరు ఏమంటారు అని అన్నాడు. అంటే భారత్ ఎట్టి పరిస్థితుల్లో బతిమిలాడే పరిస్థితి లేదు, పాకిస్తాన్ చుక్కలు చూపిస్తాం, మా ఆయుధాలు మా యుద్ధ నైపుణ్యత ఎట్లా ఉందో ఓసారి వీళ్ళకు చూపిస్తామని చెప్పి ఇక గట్టిగానే మాట్లాడినాడు. ఇక మొత్తం మీద ఇక నిన్న లోక్సభలో జరిగినటువంటి చర్చలలో నేను ఎవ్వరు చెప్తే యుద్ధం ఆపలేదు, మరి పాకిస్తాన్ కాలబేరానికి వచ్చి మరి బతిమిలాడి యుద్ధం విరమించుకోవాలని చెప్పి వేడుకున్నది కాబట్టి మేము ఈ యుద్ధాన్ని విరమింపజేసుకున్నామని చెప్పి ఇక నిన్న చాలా స్పష్టం చేసిండు. అసలు నిజంగా మరి రాహుల్ గాంధీ గారేమో మీకు చేతగాకనే మీకు యుద్ధ నైపుణ్యత ఉంది, కానీ అది వాస్తవంగా మీ నిర్ణయం కాదు, కొంతమంది నిర్ణయం మేరకే ఈ యుద్ధం ఆపినామని చెప్పేమో ఇక రాహుల్ గాంధీ గారు అంటారు. మొత్తం మీదనైతే ఇక మరి భారత్ సత్తా ఏందో ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచానికైతే మరి తెలిసిందని చెప్పి మోదీ గారు అంటారు. ఇక చూడాలి మరి ఎవరి సత్తా ఎంత ఉందో ఏమో కథ, కానీ ముందు ముందు తెలుస్తుంది. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మే 9 నట ట్రంప్ గారు అట ఫోన్ చేశారు ప్రధానమంత్రి. ఫోన్ చేసి మరి ఏమయ్యా ఏం సంగతి, మరి పాకిస్తాను చాలా గట్టిగానే మరి యుద్ధ నైపుణ్యతతోని మీ మీద భారీ ఎత్తున దాడి చేయడానికి వస్తున్నదని చెప్పినాడు. ఎవరు? పాకిస్తాన్. అనగానే వాళ్ళ పని వాళ్ళు చేసుకొని మా పని మేము చేసుకుంటా పోతామనేమో మరి భారత్ చెప్పిందట. ఇక చూడండి మిత్రులారా, వాస్తవంగా మరి పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి ఆయుధ సామగ్రి తక్కువని, ఆర్థికంగా కూడా పాకిస్తాన్ చాలా ఆర్థికంగా వెనకబడి ఉన్నది. కనీసం పాకిస్తాన్కు యుద్ధ విమానాలలో పెట్రోల్ పోయడానికి పైసలు లేవు. అట్లాంటి పరిస్థితుల్లో యుద్ధం చేయడానికి పూనుకున్నది. ఇక మొత్తం మీదనైతే ఇక ఇదే విషయాన్ని ఇక ప్రధానమంత్రి గారు మరొకసారి అయితే చెప్పింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఢిల్లీ, ముంబై, చెన్నై మహానగరాల్లోని ఇక కాలుష్యం, విపరీతమైనటువంటి కాలుష్యం ఉన్నది. మరి హైదరాబాద్ను మరి ఆ విధంగా జరగకుండా నగరాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనం అందరి మీద ఉందని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న మొత్తం మీద పట్టణ అభివృద్ధి శాఖ అధికారులతో నిన్న ఒక సమావేశం ఏర్పాటు చేసింది. ముఖ్యంగా జల కాలుష్యం అంటే నీటి కాలుష్యం, వాయు కాలుష్యాన్ని తగ్గించడానికి మరి ఎట్లాంటి ఏర్పాట్లు చేసుకోవాలి, పట్టణం ఏ విధంగా అభివృద్ధి చెందాలనే దాని మీద ఇక నిన్న మొత్తం ఒక సమావేశం అయితే ఏర్పాటు చేసిండు. దీనికోసం మరి ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తుందని చెప్పి అధికారులకైతే హామీ ఇచ్చింది. ఇక అదేవిధంగా మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీసీ రిజర్వేషన్ల కోసం 72 గంటల పాటు నిరాహార దీక్ష చేయడానికి ఇక తెలంగాణ జాగృతి సంస్థ అధ్యక్షురాలైనటువంటి మరి కల్వకుంట్ల కవిత గారు ఒక నిర్ణయానికి వచ్చింది. ఇక హైదరాబాద్లోని ఇందిరా పార్క్ దగ్గర మరి ధర్నా చౌక్లోనట 72 గంటల పాటు ఇక మరి బీసీ రిజర్వేషన్ల కోసం మరి దీక్షలు చేయడానికి ఇక ఆమె మొత్తం మీద ఒక సన్నాహాన్ని ఏర్పాటు చేసిందట. ఇక మరి ఏదో ఏమో కానీ ఈ మధ్య కాలంలో మరి 10 ఏళ్ళు పదవులలో ఉన్నప్పుడు వీళ్ళకు బీసీల మీద అంత ప్రేమ ఎందుకో మరి కనిపించలేదు. కానీ పదవి పోగానే ఇప్పుడు మరి బీసీల మీద మరి ఎనలేనటువంటి ప్రేమ వచ్చిందని చెప్పి ఇక టీపీసీసీ అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీదనైతే ఇక మహేష్ కుమార్ గౌడ్ కూడా ఇక మరి గట్టిగానే అరుస్తున్నాడనే చెప్పాలి. ఇక అదేవిధంగా మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఆగస్టు 8న బీఆర్ఎస్ బీసీల సభ పెడతారు. ఇక నిన్న తెలంగాణ భవన్లోని జరిగినటువంటి మరి మీడియా సమావేశంలో తలసాని శ్రీనివాస్ యాదవ్, అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్, ఇంకా కొంతమంది బీసీ నేతలంతా కలిసి ఇక బీఆర్ఎస్లో ఉన్నటువంటి బీసీ నేతలు ఇక నిన్న మీడియా సమావేశం పెట్టింది. ఇక ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే ఆగస్టు 8 తారీఖు నాట బీసీల సభ పెడతారట. ఈ సభ కూడా కరీంనగర్లో పెట్టేటువంటి అవకాశం ఉన్నదట. మరి మొత్తం మీద ఇక బీసీల కోసం మళ్ళొకసారి మేము ఉద్యమిస్తామని చెప్పి ఇక గట్టిగానే మాట్లాడుతున్నటువంటి విషయం. ఇక చూడాలి మరి ఇక వీళ్ళు కూడా ఇప్పుడు నిన్న మొన్నటి దాకానేమో మరి బనకచర్ల బనకచర్ల అన్నారు. ఇక మరి అంతకు ముందేమో ఇక కంచ గచ్చిబౌలి భూములు అన్నారు. ఇక ఈ పాపం ఇప్పుడు ఏం దొరుకుతలేదు. ఇప్పుడు ఇక బీసీలు ఏమడు అంటారు. ఇక చూడాలి ఇక మరి ఇక వీళ్ళు ఏం చేస్తారో చూడాలి. ఇది ఎత్తుగడలో భాగమా లేకుంటే స్థానిక ఎన్నికల సమరానికి మరి ఇదేమన్నా అవకాశంగా తీసుకుంటారా? ఇక రేపో మాపో తెలిసేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బనకచర్లపై బీఆర్ఎస్ ఇక్కడ సుప్రీంకోర్టు పోయేటువంటి అవకాశం ఉందట. అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం లేదన్నట్టు. మొన్ననే హరీష్ రావు గారు ఒక మాట మాట్లాడారు, గురు శిష్యులు ఇద్దరు కలిసి తెలంగాణకు ద్రోహం చేస్తున్నారు, నీటి వాట రాకుండా చేస్తున్నారు, కాబట్టి సామరస్యంగా పరిష్కరించుకుంటే ఈ పని అయ్యేటటువంటి పని కాదు, కాబట్టి మనకు సర్కారే మోసం చేస్తుంది కాబట్టి మేము సుప్రీంకోర్టుకు పోక తప్పదని చెప్పి ఇక ఈ నిర్ణయం తీసుకున్నారట. మొత్తం మీద ఇక మరి కేసీఆర్ దగ్గరికి పోయి ఫామ్ హౌస్లో కలిసి మరి కేటీఆర్ హరీష్ రావు గారు ఇక పొద్దుగాల నుంచి పొద్దుమికే దాకా బాగానే ముచ్చట పెట్టినట. దీని మీద అనేకమైనటువంటి కీలక అంశాలను చర్చించారట. ఇక మరి రేపో మాపో ఏదో ఒక గట్టి నిర్ణయం తీసుకున్నట్టే కొడుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కమ్యూనిస్టులు బీజేపీలో కలవక తప్పదు, బీజేపీలోకి మరి సాధారణంగా ఆహ్వానిస్తాం, మీరు రావచ్చు అని చెప్పి ఇక మన బీజేపీ అధ్యక్షుడైనటువంటి మరి రామచంద్రరావు గారు అంటున్నటువంటి మాట. ఇక నిన్న ఖమ్మం జిల్లాకు పోయినటువంటి ఆయన మరి కార్యకర్తలతో మాట్లాడుతూ ఇవాళ ఖమ్మం జిల్లాలోని నల్గొండ జిల్లాలోని అభివృద్ధి పనులు చేయడానికి అడ్డుపడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు. మరి ముఖ్యమంత్రి గారికి ఎట్లాంటి మరి ప్రభుత్వ నిజంగానే ఈ ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి గారికి మరి వీళ్ళిద్దరు మంత్రులు మాత్రం విలువనిస్తలేరు, ఆయన పనులు కూడా చేయనిస్తలేరు అని చెప్పి ఇగో రామచంద్రరావు గారు ఇట్లా కూడా మాట్లాడారు. ఇక ఈ సందర్భంగా మరి కమ్యూనిస్టు కిల్లాలైనటువంటి ఖమ్మం నల్గొండ జిల్లాల్లో ఉన్నటువంటి కమ్యూనిస్టులు మరి బీజేపీలో చేరినట్టయితే మీరు అనుకున్నటువంటి నిజంగానే లక్ష్యాలను ఛేదించుకోవచ్చు అని చెప్పి ఇట్లా కూడా మాట్లాడుకుంటూ వచ్చాడు. మరి ఏదో ఏమో కానీ మరి వాళ్ళేమో దేవుళ్ళని నమ్మరాయా, మీరేమో దేవుని భక్తులాయా, ఇక మీకు ఎట్లా పొందడం కుదురుతుంది సార్ అని కొంతమంది అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తెలుగు ఫిలిం ఛాంబర్లో మరొకసారి వెళ్ళి మొదలై తెలుగు ఫిలిం ఛాంబర్లో, ఎందుకంటే తెలంగాణ సినిమా కళాకారుల ఫోటోలట అందులో లేవాడు, కేవలం ఆంధ్ర కళాకారులై సినీ కళాకారులై మాత్రమే మరి ఫిలిం ఛాంబర్లో ఉన్నాయట. ఇక దీంతో ఇంకా కూడా ఆంధ్రలో పెత్తనమే కొనసాగుతుంది. తెలంగాణలోనేమో మరి ఆఫీస్ ఉంటుంది, మాది మాకే మీది మీకే ఉండాలి ఫిలిం ఛాంబర్ కూడా అని చెప్పి ఇక నిన్న సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి పాషం యాదగిరి గారి ఆధ్వర్యంలో మరి తెలంగాణ ఉద్యమకారులంతా కలిసి మొత్తం మీద ఫిలిం ఛాంబర్ మీద గట్టిగానే ఉద్యమించారు. ఇక చూడాలి మరి రెండు మరి తెలుగు రాష్ట్రాల్లో రాష్ట్రాలు వేరైనప్పుడు ఫిలిం ఛాంబర్లు కూడా వేరు కావాలి కదా, మరి ఎందుకైతే ఏమో దీని మీద గట్టిగానే అరుచుకుంటారట మనల్ని. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ప్రజాస్వామ్యము రాజకీయ నాయకులకు ఎప్పుడు గుర్తుకొస్తుంది అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే గుర్తుకొస్తుంది, అధికారంలో ఉన్నప్పుడు గుర్తుకు రాదు అని చెప్పి ఇక మొత్తం మీదనైతే హెచ్ఆర్సి చైర్మన్ గారు అయినటువంటి మరి జస్టిస్ రమా సుబ్రహ్మణ్యం గారు ఒక మాట అయితే గట్టిగానే మాట్లాడారు. ఇక ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో మీడియా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించిందని కూడా ఆయన మాట్లాడారు. ఇక మిత్రులారా, మన అందరికీ తెలిసిన విషయం, ఎందుకంటే రాజకీయ నాయకులకు పదవులు ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడేమో ఒక విధంగా మాట్లాడతారు, అధికారం కోల్పోయినాక నిజంగానే ప్రజాస్వామ్యం కోసం, ప్రజల కోసం మాట్లాడతారు. ఇక నిజంగా ఆయన చెప్పింది కూడా వాస్తవమే అనుకోవాలి. కాబట్టి మిత్రులారా, సో ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.